రిపబ్లిక్ డే సందర్భంగా దుత్తలూరు మండలంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ నాగరాజు, ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ఆదిలక్ష్మి, మోడల్ స్కూల్లో ప్రిన్సిపల్ సైమాన్ రావు జాతీయ జెండాలను ఆవిష్కరించారు. ముందుగా తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి తహసీల్దార్ నాగరాజు పూలమాల వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ సేవలు, రిపబ్లిక్ డే విశిష్టతపై మాట్లాడారు. అనంతరం మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు, సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మీకు అందరికీ కూడా మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ స్వాతంత్రం మనకు సంపూర్ణ స్వాతంత్రము వచ్చిందంటే దీనిలో ముఖ్యంగా పోరాడిన వారిని జ్ఞాపకం చేసుకోవాలి మనం. మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ గణతంత్ర దినోత్సవం సంపూర్ణ స్వాతంత్రం మనం రావడానికి ఎంతగానో కృషి చేశారు. ఆయన రాజ్యాంగాన్ని సృష్టించారు. మన ప్రజాస్వామ్యంలో, లౌకిక సామ్రాజ్యంలో మనందరం స్వేచ్ఛగా ఉండటం కోసం అనేకమైన సిద్ధాంతాలను, అనేకమైన విధులను ఆయన తీసుకొచ్చారు. కనుక ఈరోజు మనం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని జ్ఞాపకం చేసుకోవడం ఎంతో గర్వకారణంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. బాలలుగా, పెద్దవారుగా మనందరం కూడా మన భారతదేశ ఔన్నత్యాన్ని మీరందరూ కూడా ముందున్న రోజుల్లో ఉన్నతమైన స్థానాన్ని తీసుకుపోయేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి ఎంతో మహనీయులు మన భారతదేశానికి స్వాతంత్రం రావడానికి కృషి చేశారు. మనం కూడా మన వంతు మనము కృషి చేసి మన భారతదేశ ఔన్నత్యాన్ని, అదేవిధంగా మన ఇండియాకి, అదేవిధంగా మన రాష్ట్రానికి, మన మండలానికి కూడా మంచి పేరు తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి నేను ఈ యొక్క డెబ్బై ఆరవ గణతంత్ర దినంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.